My channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ అతి ముఖ్యమైన తాజా సమాచారము. దీనిని అశ్రద్ధ చేస్తే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ పొందడం చాలా కష్టమే. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO అనేది ప్రతి పెన్షనర్ యొక్క ఆర్థిక భవిష్యత్తుకు ఆధారం. ఇది కేవలం ఒక పత్రం కాదు, మీ సుదీర్ఘ సేవకు గుర్తింపు మరియు పదవి విరమణ తర్వాత మీకు రాబోయేటువంటి పెన్షన్కు అధికారిక అనుమతి పత్రం. ఏజీ కార్యాలయం నుంచి జారీ చేయబడే ఈ PPO ప్రాముఖ్యత, దానిలోని అంశాలు మరియు దాన్ని భద్రపరచుకోవాల్సినటువంటి విధానం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. మొదటగా PPO pension payment order అంటే ఏమిటి? ఉద్యోగి పదవి విరమణకు ముందు వారి సర్వీస్ రిజిస్టర్ SRతో పాటు పెన్షన్ ప్రపోజల్స్ను సంబంధిత శాఖ ద్వారా ఏజీ కార్యాలయానికి అయితే పంపుతారు. ఏజీ కార్యాలయం అధికారులు ఆ ప్రతిపాదనలను క్షుణ్ణంగా పరిశీలించి ఉద్యోగి సర్వీస్ ఆధారంగా పెన్షన్ను నిర్ధారించి మంజూరు చేస్తూ జారీ చేసే అధికారిక ఉత్తర్వులను పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO అంటాము. రెండవది PPO జారీ ప్రక్రియ మరియు పంపిణీ. ఏజీ కార్యాలయం PPOను 3 సెట్లుగా జారీ చేస్తుంది. మొదటి కాపీని ఇది పర్సనల్ కాపీ అంటాము. ఇది పెన్షనర్కు వ్యక్తిగత కాపీ అన్నమాట. దీనిని పోస్ట్ ద్వారా, స్పీడ్ పోస్ట్ ద్వారా అయితే నేరుగా పెన్షనర్ ఇంటికి పంపిస్తారనమాట. పోస్టల్ ద్వారా పంపిస్తారు. రెండవది పెన్షన్ యొక్క సర్వీస్ రిజిస్టర్. పెన్షనర్ యొక్క సర్వీస్ రిజిస్టర్ SRతో పాటుగా సంబంధిత DDO drawing and disbursing ఆఫీసర్కు పంపబడుతుంది. మూడవ కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారి DTO కార్యాలయానికి పంపబడుతుంది. మీరు పెన్షన్ పొందే సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయానికి కూడా ఈ వివరాలు అందుతాయి అన్నమాట. వారు మీ పర్సనల్ కాపీని జిల్లా ట్రెజరీ నుంచి వచ్చిన వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపుల ప్రక్రియను ప్రారంభిస్తారు. ఆ తర్వాత మీ పర్సనల్ కాపీలపై అవసరమైనటువంటి ఎండార్స్మెంట్ రాసి తిరిగి మీకు ఇచ్చేస్తారు. మీరు ఆ కాపీని అత్యంత భద్రంగా దాచుకోవాల్సి ఉంటుంది. PPOలోని ముఖ్యమైన అంశాలు మరియు వాటి అర్థాలు తెలుసుకుందాము. ప్రతి పెన్షనర్ తమ PPOని జాగ్రత్తగా పరిశీలించి అందులోని వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. మొదటగా పెన్షనర్ వివరాలు, మీ పేరు, పుట్టిన తేదీ, హోదా, పదవి విరమణ తేదీ సరిగ్గా ఉన్నాయో లేదో తెలుసుకోండి. రెండోది కుటుంబ పెన్షనర్ వివరాలు, మీ జీవిత భాగస్వామి స్పౌస్ నేము, పుట్టిన తేదీ ఖచ్చితంగా నమోదై ఉండాలి. PPOలో ప్రధానంగా 3 రకాల పెన్షన్ మొత్తాలు పేర్కొనబడి ఉంటాయి.
ఇందులో సర్వీస్ పెన్షన్ మొదటిది. ఇది పెన్షనర్ జీవించి ఉన్నంత కాలం వారికి చెల్లించబడే మూల పెన్షన్, బేసిక్ పెన్షన్. ఉద్యోగి మొత్తం సర్వీస్ కాలం మరియు చివరి జీతం ఆధారంగా దీన్ని లెక్కిస్తారు. దీనిపైన ప్రభుత్వం ప్రకటించే కరువు భత్యం, డిఏ మరియు ఇతర అలవెన్స్లు వర్తిస్తాయి. ప్రతి పీఆర్సీ అమలు అయినప్పుడు ఈ బేసిక్ పెన్షన్ సవరించబడుతుంది. రెండవది మెరుగైన కుటుంబ పెన్షన్, ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. సర్వీస్లో ఉండగా కానీ పదవీ విరమణ తర్వాత కానీ పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు కొంతకాలం పాటు సర్వీస్ పెన్షనర్కు వచ్చిన పూర్తి పెన్షన్ అయితే చెల్లిస్తారనమాట. దీనిని EFP enhanced family pension అంటారు. ఇది నిర్ణీత పరిమిత కాలానికి మాత్రమే ఉంటుంది. ఇక పెన్షనర్ మరణించిన తేదీ నుంచి 7 సంవత్సరాల వరకు లేదా పెన్షనర్కు 67 సంవత్సరాలు నిండేంత వరకు, ఏది ముందైతే అంతవరకు ఈ ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అనేది చెల్లించబడుతుంది. ఈ గడువు తేదీ మీ పీపీఓలో స్పష్టంగా అయితే పేర్కొనబడి ఉంటుంది. అది కూడా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఇక మూడవది కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్. EFP చెల్లింపు గడువు ముగిసిన తర్వాత కుటుంబ పెన్షనర్కు జీవితాంతం చెల్లించే పెన్షన్ను ఫ్యామిలీ పెన్షన్ అంటారు. ఇది సాధారణంగా సర్వీస్ పెన్షన్లో కొంత శాతంగా ఉంటుంది. దీనిపై కూడా డిఏ మరియు ఇతర అలవెన్సులు వర్తిస్తాయి. నాలుగోది వివరాల ఖచ్చితత్వం ఎందుకు అత్యంత ముఖ్యం అంటే పీపీఓలో చిన్న తప్పులు కూడా భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులకు దారితీయవచ్చు. ముఖ్యంగా పేరులో తప్పులు, ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా బుక్ మరియు ఇతర పత్రాల్లో ఉన్నటువంటి పేరుకు పీపీఓలో ఉన్న పేరుకు తేడా ఉంటే కుటుంబ పెన్షన్ మంజూరు సమయంలో ట్రెజరీ అధికారులు తిరస్కరించే అవకాశం ఉంది. ఉదాహరణకు ఆధార్ కార్డులో సాంబమ్మ అని ఉండి పీపీఓలో సామ్రాజ్యం అని ఉంటే సమస్యలు తప్పవు. ఇలాంటి తప్పులకు పీపీఓలో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఖచ్చితంగా పెన్షన్ అయితే మంజూరు చేయరన్నమాట. ఇక పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ప్రాముఖ్యత. పెన్షనర్ లేదా కుటుంబ పెన్షనర్ వయసు 70, 75, 80 సంవత్సరాలు దాటినప్పుడు ప్రభుత్వం అదనపు పెన్షన్ మంజూరు చేస్తుంది. పీపీఓలో పుట్టిన తేదీ తప్పుగా ఉంటే లేదా నమోదు కాకపోతే AQP ప్రయోజనాలు పొందడంలో తీవ్ర జాప్యం లేదా తిరస్కరణకు ఎదురవుతుంది. గమనిక: AQP ప్రయోజనాల కోసం ఉద్దేశపూర్వకంగా పుట్టిన తేదీని తప్పుగా మార్చడం చట్టవిరుద్ధం. అలా చేసినట్లు రుజువైతే అదనంగా చెల్లించిన మొత్తాన్ని ప్రభుత్వం రికవరీ చేస్తుంది. ఇక ఐదవది పీపీఓ రిజిస్టర్ are file ఒక ఉత్తమ పరిస్థితి. ఉద్యోగికి సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ ఎంత ముఖ్యమో పెన్షనర్కు పీపీఓ అంత ముఖ్యం. దీనిని ఒక రిజిస్టర్ లేదా ఫైల్ రూపంలో భద్రపరచుకోవడం చాలా మంచిది. పీపీఓ ఫైల్ ఎలా తయారు చేసుకోవాలని చూద్దాము. మొదటి పేజీ మీ పూర్తి వ్యక్తిగత వివరాలు అనగా పేరు, హోదా, పదవి విరమణ తేదీ, చిరునామా, మొబైల్, ఆధార్, పాన్, బ్యాంకు ఖాతా వివరాలు, అలాగే బ్లడ్ గ్రూప్ వంటి మొదలైనవి టైప్ చేసి ఉంచండి.
పీపీఓ భద్రత. మీ ఒరిజినల్ పీపీఓ పత్రానికి ముందు వెనుక లామినేటెడ్ లేదా మందంపాటి ప్లాస్టిక్ షీట్ ఉంచండి. అదనపు పత్రాలు: కొన్ని తెల్ల A4 కాగితాలను జత చేయండి. భవిష్యత్తులో పీఆర్సీ ఫిక్సేషన్, AQP మంజూరు వంటి వివరాలు నమోదు చేసుకోవడానికి ఉపయోగపడతాయి. మీ Aadhaar, PAN, EHS card, bank passbook మొదటి పేజీల జిరాక్స్ కాపీలు అయితే ఉంచండి. మీ జీవిత భాగస్వామి అనగా స్పౌస్ యొక్క Aadhaar card, PAN card, EHS card కాపీలు అయితే ఉంచండి. వీటన్నిటిని కలిపి ఒక చక్కటి స్పైరల్ బైండింగ్ చేయించి సులభంగా అందుబాటులో ఉండేలాగా భద్రపరచుకోండి. ఒకవేళ పీపీఓ పోతే డూప్లికేట్ కాపీ కోసం ఎస్టీఓ ద్వారా డిటిఓ కార్యాలయానికి ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. ఈ ప్రక్రియ చాలా సమయం తీసుకుంటుంది. కాబట్టి ఒరిజినల్ పీపీఓను జాగ్రత్తగా కాపాడుకోవడం ఉత్తమం. ఇక ఆరోది, పీపీఓలో తప్పులు ఉంటే సరిదిద్దే విధానం. మీ పీపీఓలో జీవిత భాగస్వామి పేరు లేదా పుట్టిన తేదీలో తప్పులు దొర్లితే వాటిని మీరు జీవించి ఉండగానే సరి చేయించుకోవడం చాలా సులభం. మొదటి సందర్భంలో పెన్షన్ ప్రపోజల్స్లో వివరాలన్నీ సరిగ్గా ఉండి పీపీఓలో తప్పుగా నమోదైతే మీరు రిటైర్ అయిన కార్యాలయ అధిపతి ద్వారా ఏజీ ఆఫీస్కు ఒక లేఖ రాయాలి. దానికి మీ వద్ద ఉన్న pension proposal set xerox, original PPO జత చేసి పంపాలి. వారు పరిశీలించి సవరించినటువంటి రివైజ్డ్ పీపీఓను జారీ చేస్తారు. ఇకపోతే సందర్భం 2, పెన్షన్ ప్రపోజల్స్లోని వివరాలు తప్పుగా పంపితే మీ జీవిత భాగస్వామి పేరు లేదా పుట్టిన తేదీ వివరాలను డిడిఓ ద్వారా ఎస్ఆర్లో సరిగ్గా నమోదు చేయించాలి. సరైన వివరాలతో ఉన్న ఆధార్ లేదా పాన్ లేదా స్టడీ సర్టిఫికేట్ కాపీలను అటెస్టేషన్ చేయించి జత చేయాలి. కొత్తగా డిస్క్రిప్టివ్ రోల్స్ 3 కాపీలు తయారు చేసి ఒరిజినల్ పీపీఓతో కలిపి మీరు రిటైర్ అయిన కార్యాలయం ద్వారా ఏజీ ఆఫీస్కి అయితే పంపాల్సి ఉంటుంది. ఇకపోతే మూడో సందర్భంలో కేస్ 3లో జీవిత భాగస్వామి పేరు చట్టబద్ధంగా మార్చుకొని ఉన్నట్లయితే, సో పేరు మార్పుకు సంబంధించిన నోటరీ అఫిడవిట్ కానీ, గెజిటెడ్ పబ్లికేషన్ కాపీలు కానీ, లేదా మరియు దినపత్రిక ప్రకటనను పైన చెప్పిన విధంగా పత్రాలతో పాటుగా జత చేసి ఏజీ ఆఫీస్కు పంపాలి. ఇక నాలుగో సందర్భంలో మొదటి భార్య మరణించి తిరిగి వివాహం చేసుకుంటే, ఇటువంటి సందర్భంలో మొదటి భార్య యొక్క డెత్ సర్టిఫికేటు, రెండో భార్య అంటే రెండో వివాహం చేసుకున్నటువంటి భార్య యొక్క రెండో భార్య యొక్క రిజిస్టర్ అంటే మ్యారేజ్ సర్టిఫికేటు మరియు రెండో భార్య యొక్క వివరాలతో ఉన్న పత్రాలను జత చేసి దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఐదో సందర్భంలో పీపీఓలో వివరాలు సరిగ్గా ఉండి సిఎఫ్ఎంఎస్ పే స్లిప్లో తప్పుగా వస్తే మీ సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ ఒక లేఖ రాయాలి. దాన్ని పీపీఓ, ఆధార్, పాన్ కాపీలను జత చేసి ఇస్తే వారు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అయితే వివరాలను సరిచేస్తారు. మీ పీపీఓ మీ హక్కు, దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, వివరాలను సరిచూసుకోవడం మీ బాధ్యత. పదవీ విరమణ చేసిన వెంటనే ఈ విషయంపై దృష్టి పెడితే మీ తదనంతరం మీ కుటుంబాల సభ్యులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో పెన్షన్ ప్రయోజనాలు అయితే అందుతాయి.